ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్య అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోని సంక్షిప్త మహాభారతంలో కథ వచన రూపంలో కద్రు వినతుల కథ గురు గరుడుని పుట్టుక గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. ఉగ్రశ్రవణుడు చెప్తున్నాడు, శౌనకాదిమునులారా, ఉచ్చశ్రయం పుట్టిన సముద్రమథనం కథ విన్నారు కదా. ఆ ఉచ్చశ్రయం అనే గుర్రాన్ని చూసి కద్రువ వినతను ఆ గుర్రం ఏ రంగులో ఉంది అని అడిగింది. వినత, అది తెల్లగా ఉంది కదా, నువ్వు ఏ రంగులో ఉంది అనుకుంటున్నావు అంది. కద్రువ, అది తెల్ల రంగే కానీ తోక దగ్గర మాత్రం నల్లగా ఉంది. పందెం కాద్దామా? నేను ఓడిపోతే నీకు దాసిని అవుతాను, నువ్వు ఓడిపోతే నాకు దాసివి కావాలి అంది. ఇద్దరు ఇలా పందెం పెట్టుకుని మరునాడు వచ్చి గుర్రాన్ని దగ్గర పరిశీలిద్దామని అనుకుని ఇంటికి వెళ్ళిపోయారు. కద్రువ వినతను ఎలాగైనా మోసపుచ్చాలని తన వెయ్యి మంది కొడుకులను పిలిచి, మీరంతా వెళ్ళి ఆ గుర్రం తోక మీద నల్లని వెంట్రుక కనిపించేలాగా వేలాడండి, అలా చేస్తే నేను వినతకు దాసీని కానక్కర్లేదని చెప్పింది. ఆ మాట ఒప్పుకొని వారిని జనమేజయుడు చేసే సర్పయాగంలో అగ్ని మిమ్మల్ని భస్మం చేసి వేసేస్తాడు అని శపించింది. దైవ సంకల్పం వల్ల కద్రువ తన కొడుకులకు అలాంటి శాపం ఇచ్చింది. బ్రహ్మాది దేవతలందరూ దాన్ని ఆమోదించారు. ఆ రోజుల్లో బలమైన విషసర్పాలు చాలా ఎక్కువగా ఉండేవి. అవి ఇతరులకు చాలా హాని చేస్తుండేవి. ప్రజల క్షేమం దృష్ట్యా ఇది ఉచితమైంది. ఎవరి వల్ల ఇతర ప్రాణులకు కీడు కలుగుతూ ఉంటుందో వారికి విధి వలనే ప్రాణాంతకమైన శిక్ష పడుతుందని చెప్పి బ్రహ్మ కూడా కద్రువను ప్రశంసించాడు. దాసిత్వాన్ని పందెంగా పెట్టుకుని కద్రు వినతులు ఆ రాత్రి చాలా రోషావేశాలతో గడిపారు. తెల్లవారేగానే ఇద్దరు దగ్గర నుండి గుర్రాన్ని చూడటానికి వెళ్ళారు. ఈలోగా సర్పాలను తమ తల్లి కోరిక తీర్చకపోతే తమనందరినీ రోషంతో కాల్చివేస్తుందని, కోరిక తీర్చితే సంతోషాన్ని శాపంగా శాపాన్ని ఉపసంహరిస్తుందని ఆలోచించుకున్నాయి. ఆ గుర్రం తోకను పట్టుకుని నల్లగా చేయటాన్ని నిశ్చయించుకుని అలాగే చేశారు. ఇటు కద్రు వినతుల పందెం కాసి సముద్రం వైపు చూస్తే ఆకాశ మార్గంలో అవతలి తీరము చేరుకున్నారు. ఇద్దరు గుర్రం దగ్గర దిగి దాన్ని చూశారు. గుర్రం శరీరం అంతా చంద్రకాంతం మెరుస్తూ తోక మాత్రం నల్లగా కనిపించింది. వినత వెలవెలపోయింది. కద్రువ ఆమె దాసిగా చేసుకుంది. సమయం ఆసన్నమయ్యాక తల్లి ప్రమేయం లేకుండానే అండాన్ని పగలగొట్టిన మహాతేజస్శాలి గరుడు బయటకు వచ్చాడు. అతని దేహకాంతి దిక్కులకు వెరిసిపోయాయి.
అతని శక్తి, గమనం, తేజస్సు, బలం అసామాన్యం. కళ్ళు పచ్చని కాంతితో మెరుస్తున్నాయి. శరీరం అగ్నిలా ప్రవేశిస్తుంది, ప్రకాశిస్తుంది. పుడుతూనే ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎగిరాడు. అప్పుడు అతడు రెండు భడబాగ్నిలాగా వెలిగింది. దేవతలంతా అగ్ని ఈ రూపంలో వచ్చిందనుకున్నారు. కానీ వారు విశ్వరూపుడైన అగ్నిని శరణదొచ్చి నమస్కరించి, అగ్నిదేవ, మీరు విరూపాన్ని విరూపాన్ని వృద్ధి చేయకండి. మీ రూపాన్ని మీరు మమ్ భస్మం చేయాలనుకుంటున్నారా? చూడండి చూడండి మా తేజోమయ రూపం మా వైపు వస్తుందన్నారు. అప్పుడు అగ్నిదేవతలారా, ఇది నా రూపం కాదు, ఇతడు మహాతేజ సంపన్నుడైన తుడైన వినత కొడుకు గరుడు. పరీక్షిత్ రాజు ఇతను చూసి మీరు పొరబడ్డారు. ఇతడు నాగుల నాశనం చేస్తాడు, దేవతలకు మేలు చేస్తాడు, అసురులకు శత్రువు. మీరు ఇతను భయపడాల్సిన అవసరం లేదు, నాతో రండి, ఇతని దగ్గరికి వెళ్దాం అని అందరూ కలిసి వెళ్ళి గరుడును స్తుతించారు. దేవతల ఋషుల స్తోత్రం విని గరుడు, నా భయంకరమైన శరీరం చూసి ఇంతకుముందు భయపడిన వారంతా ఆ భయం వదలండి, నేను నా శరీరాన్ని తేజాన్ని తగ్గించుకుంటున్నా అన్నాడు. అందరూ ఆనందం తిరిగి వెళ్ళారు. వినీతురాలు అయిన వినత ఒకనాడు తన కొడుకు దగ్గర కూర్చుని ఉండగా కద్రువామని పిలిచి, సముద్రం లోపల నాగులకు దర్శనీయమైన స్థలం ఒకటి ఉంది, దాన్ని చూడాలనుకుంటున్నాను, నన్ను అక్కడికి తీసుకువెళ్ళు అని చెప్పింది. వినత కద్రువను ఆమె ఆజ్ఞానుసారం గరుడు నాలుగు త నాగులను తమ భుజాల మీద మోసుకు తీసు మోస్తూ తీసుకెళ్ వెళ్తున్నారు. గరుడు చాలా ఎత్తులో సూర్యలోక అతి దగ్గరగా వెళ్తున్నాడు. సూర్యకిరణాల వేడిమి తట్టుకోలేక సర్పాలన్నీ మూర్చిపోయాయి. కద్రువ ఇంద్రుని ప్రార్థించి ఆకాశమందు మేఘాలను వ్యాపింపజేసింది. వర్షం కురిసింది. పాములన్నీ తేరుకున్నాయి. అవన్నీ తమకు కావలసిన చోటికి చేరి ఆ సాగరాన్ని అందమైన వనాలు మొదలైనవి చూసి యథేచ్ఛగా విహరించాయి. అవి ఆడుతూ గంతులేస్తూ గరుడుతో, నీవు ఆకాశంలో ఎగురుతూ ఎంతెంత అందమైన దీపాలు చూసుంటావు, మమ్మల్ని ఇక్కడికి ఇంకొక అందమైన దీపాన్ని తీసుకెళ్ళు అని అడిగాయి. గరుడు దుఃఖితుడయ్యాడు. అతడు ఆలోచించి చివరికి తల్లిని, నేను ఈ సర్పాలాజ్ఞను ఎందుకు పాటించాలని అడిగాడు. నాయన, ఈ సర్పాల మోసం వల్లే నేను పందెంలో ఓడిపోయాను, నా సవతికి దాసినయ్యానని చెప్పాను. తల్లికి కలిగిన కష్టాన్ని గరుడు చాలా చింతించాడు. అతను నాగులతో, నాగులారా, నేను నా తల్లి ఈ దాస్యాన్ని నుండి విముక్తి చెందాలంటే మీకు ఏ వస్తువు తెచ్చివ్వాలి, ఏ విషయం తెలుసుకుని చెప్పాలి, లేదా మీకు ఏం ఉపకారం చేయాలి, సూటిగా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ సర్పాలని, నీ పరాక్రమంతో మాకు అమృతం తెచ్చిపెడితే నిన్ను నీ తల్లిని దాస్యముక్తులు చేస్తామన్నాయి. స్వస్తి. జయ శ్రీరామ్.